ఎమ్మెల్సీ శ్రీ అంగర రామ్మోహన్ రావు గారిని ఉన్నా అందరు కూడా.
Weavers community.
గతంలో ఒక తుఫాను వస్తే కరెంటు రావాలంటే వారం పది రోజులు పట్టేది. ఎక్కడికక్కడ పడిపోయినటువంటి స్తంభాలు, వైర్లు తెగిపోయి వాటిని నిలబెట్టే నాదుడు ఉండేవాడు కాదు, మళ్ళీ వైర్లు వేసేటువంటి నాదుడు ఉండేవాడు కాదు. నాలుగైదు రోజులు దీపం బుడ్లు పెట్టుకుని ఇళ్లల్లో బిక్కు బిక్కుమంట ఉండేటువంటి పరిస్థితి గతంలో మీరు చూశారు. కానీ ఈరోజు తుఫాను తీరం దాటినటువంటి గంటల్లోనే మళ్ళీ మీకు ఆ యొక్క కరెంటు ఇవ్వగలిగారని అంటే అది మరి చంద్రబాబు నాయుడు గారు ప్రతి డిపార్ట్మెంట్ని కూడా ఎలర్ట్గా ఉంచడం. ఇట్లా ఎవ్రీ టైం ఎవ్రీ టైం ప్రతి నిమిషము ఆలోచించి పని చేశాం కాబట్టి ఈవేళ ప్రాజెక్టులు కానీ, రిజర్వాయర్లు కానీ, చెరువులు కానీ కొంతమేర మనం కాపాడుకోగలిగాం.
Gudimetla Jayalakshmi Bhavani,
okay okay,
Tala Padma, మీరు ముందుకు వచ్చి
అక్కడ భోజనాలు ఓకే అమ్మా, ప్లీజ్ మీరు సహకరించారు, మంచోళ్ళు మీరంతా.
మిగిలిన వాళ్ళందరూ కూడా రిక్వెస్ట్, ఎవరు కూడా ఏం కంగారు పడాల్సిన అవసరం లేదు మీకు.
నువ్వేంటి అలా ఉతికేస్తావు? నువ్వు నువ్వు తెలుసుకోవాలి. తనగతి పైకి పెట్టమ్మా.